యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాల్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప సన్నిధి, కాపుదల, భద్రత దయచేసి ప్రభా ఈ యొక్క వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా, నీ కృపలో మమ్మల్ని నిలబెట్టిన గొప్ప దేవా నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, ఎవరైతే నీ యొక్క బిడ్డలు ప్రభా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో పరిశుద్ధాత్మదేవ నువ్వే వారితో మాట్లాడండి, నీ నామాన్ని మహిమపరచుకోనండి, నీ కృపతో నింపండి. కేవలం నీ నామ మహిమార్థము తండ్రి నాతో మాతో మాట్లాడండి. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకో దేవా. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించాలి, నీ కార్యంతో నింపండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. తనకు పరలోకం నుండి అనుగ్రహింపబడితే గాని ఎవ్వడను ఏమీయో పొందనేరడు. మరొకసారి చదువుకుందామండి. యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం. తనకు పరలోకం నుండి అనుగ్రహింపబడితే గాని ఎవ్వడను ఏమీయూ పొందనేరడు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశం, పరలోకం నుండి ఇవ్వబడితేనే నువ్వు ఈ లోకంలో ఏదైనా మనము పొందుకోగలము కదా అండి. ఒక్క ఈ యొక్క చదివిన వాక్యంలో ఈ బాప్తీసమిచ్చే యోహాను శిష్యులు యోహాను దగ్గరకు వచ్చి, బాప్తీసమిచ్చే యోహాను దగ్గరకు వచ్చి ఆ ఆ యొక్క ఈ విధంగా మాట్లాడతారు. ఏమిటంటే, నువ్వు నీ నీ నీవు ఎప్పటి నుంచో నువ్వు బాప్తీస్తు ఇస్తున్నావు, కానీ క్రీస్తు ఆ యొక్క యోర్దాను అవతల వైపు బాప్తీసం ఇస్తున్నారు. అంతేకాదు, నువ్వు ఎవరికైతే బాప్తీసం ఇచ్చావో ఆయన ఆ ఆ యొక్క యోర్దాను ఆ అవతల వైపు బాప్తీసం ఇస్తున్నారు అని ఏదో ఒక కంప్లైంట్గా ఆయనకి నీకన్నా హెచ్చింపు కలుగుతుంది, ఆయన దగ్గరకి చాలామంది వెళ్తున్నారు అని బాప్తీసం ఇచ్చి యోహానుతో ఆ యొక్క శిష్యులు చెప్పినప్పుడు ఈ యొక్క మాట బాప్తీసం ఇచ్చే యోహాను ఆయన శిష్యులతో చెప్తారు, తనకు పరలోకం నుండి అనుగ్రహింపబడితే కానీ ఎవ్వడు ఏమియో ఈ లోకంలో పొందుకోలేరు. ఆయన హెచ్చింపబడవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది కదా అండి. మనము ఎంతో ఈ లోకంలో మనం అనుకుంటా ఉంటాం, అయ్యో నేను నా పేరు వల్ల నేను పొందుకున్నాను, నా యొక్క క్వాలిఫికేషన్ వల్ల పొందుకున్నాను, నా యొక్క జ్ఞానం వల్ల నేను ఈ యొక్క ఈ యొక్క స్థితిలోనికి వచ్చాను అనుకుంటున్నాం. కానీ దేవుడు ఈరోజు మనతో చెప్తున్న మాట, పరలోకం నుండి దేవుడు మనకి అనుగ్రహింపబడకపోతే, పరలోకం నుండి దేవుడు మనకి ఆరోగ్యాన్ని, దేవుడు మనకు ఒక ఆశీర్వాదాన్ని, ఒక స్థిరమైన ఉద్యోగాన్ని, ఒక ఆర్థిక విషయంలో దేవుడు మనకు అనుగ్రహింపబడకపోతే మనము ఈ లోకంలో ఏమీ పొందుకోలేము అని దేవుడు ఈరోజు నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నారు కదా. మనము మనము గొప్పలు చెప్పుకోవడానికి ఏమీ లేదండి. గొప్పగా ఉండడానికి నా వలనే పొందుకోడా పొందబడింది ఈ ఆశీర్వాదం, నేనే సంపాదించుకున్నాను ఈ ఆశీర్వాదం అనడానికి ఈ లోకంలో అధికారం మనకి లేదు. కానీ దేవుడు మాత్రమే పరలోకం నుండి మనకు అనుగ్రహించారు ఆ యొక్క ఆశీర్వాదాన్ని. కాబట్టి మనము గుర్తుపెట్టుకోవాలి, ప్రతిరోజు ప్రతి నిమిషము పరలోకము నుండి నాకు ఈ యొక్క ఆశీర్వాదాన్ని దేవుడు నాకు అనుగ్రహించారు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు ఆ యొక్క భక్తుల జీవితాల్లో దేవుడు వారి ప్రార్థనను విని ఏ విధంగా పరలోకం నుంచి వారికి దేవుడు సహాయం చేశారో, అసలు వారు ఏ విధంగా ప్రార్థనకు సమాధానం పొందుకున్నారో, మనము ఏ విధంగా ప్రార్థన చేయాలో మనం ఈరోజు మూడు విషయాల్లో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, పరలోకం నుండి ఇవ్వబడితే కానీ మనము ఈ లోకంలో ఏదియో పొందుకోలేము. మొట్టమొదటిగా నీ ప్రార్థనకు జవాబు పరలోకం నుండి వస్తుంది. నీ నా ప్రార్థన, మనం ప్రార్థన చేస్తాం ప్రతిరోజు, ఎన్నో విషయాలలో దేవుడి సన్నిధిలో గోజాడతాం, ఎన్నో విషయాల్లో దేవుడి సన్నిధిలో మొరపెడతా ఉంటాం. కానీ ఈ ప్రార్థనకు జవాబు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? పరలోకంలో ఉన్న దేవుడి దగ్గర నుంచే వస్తుంది.
ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ యొక్క అబ్రహాము తన యొక్క ఇంటి పెద్ద దాసుడునైన ఎలియాజర్ను పిలిచి, నీవు నేను ఎక్కడైతే నివాసం ఉన్నానో ఆ కనాను స్త్రీలో ఆ యొక్క నా కుమారుడికి భార్యను చూడక, నేను ఎక్కడైతే నా దేశం వెళ్ళి నా యొక్క ప్రాంతము వెళ్ళి హారాను అనే ప్రాంతం వెళ్ళి అక్కడ నా కుమారుడికి ఒక కుమార్తెను, ఒక స్త్రీని భార్యను తీసుకురా అని చెప్పి ఎలియాజర్ను పంపినప్పుడు ఎలియాజరు అక్కడికి వెళ్ళి ఆ యొక్క అబ్రహాము దగ్గరున్న పది ఒంటెలను తీసుకొని, పది ఒంటలను కాక మాత్రమే కాకుండా శ్రేష్టమైన వస్తువుల్ని కొన్నిటిని తీసుకొని హారాను అనే ప్రాంతానికి వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత అతడు అక్కడ ప్రార్థన చేస్తారు. ప్రభా, నా యొక్క యజమానుడి యొక్క మీద కటాక్షం చూపించాయా, నా యజమానుడి మీద దయ చూపించి నాకు నా యొక్క నేను వచ్చిన కార్యాన్ని సఫలం చేయి ప్రభా అని అక్కడ ప్రార్థన చేస్తారు. ఆ యొక్క కార్యం అతడు ఎవ్వరికి మొరపెట్టాల, ఎవరిని అడగలేదు అక్కడ, కానీ దేవుణ్ణి అడిగాడు. ఎవరు? ఎలియాజరు. దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడే పరలోకం నుంచి సమాధానం ఇచ్చారు. మనము కూడా చాలాసార్లు అయ్యో నేను ఈ విధంగా ఉండాలంటే, నేను ఈ యొక్క జీవి ఈ యొక్క విషయంలో నేను ముందుకెళ్ళాలంటే అనేక మంది వైపు చూస్తూ ఉంటాం. ఈ లోకానుసారమైన ఈ లోకానుసారమైన పలుకుబడిని బట్టి చూస్తూ ఉంటాం. అది తప్పనట్లేదు, కానీ వారినే దేవుడి కంటే ఎక్కువగా పెట్టుకోవద్దు. దేవుడు వైపు చూడు. ఆ యొక్క ఎలియాజరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరూ తనకు తెలియదు, కానీ తను అక్కడ ప్రార్థన చేశాడు. నా యొక్క యజమానుడి మీద కటాక్షం చూపించి నేను వచ్చిన కార్యాన్ని సఫలం చేయి ప్రభా అని అక్కడ ఆయన దేవునికి మొరపెట్టాడు. హారానులోకి వెళ్ళగానే మోకరించి మనము కూడా మన యొక్క కార్యాలలో ముందుగా ప్రభా అని దేవుడు వైపు చూడగలిగితే పరలోకంలో ఉన్న దేవుడు మనకు పరలోకం నుండి సమాధానాన్ని అనుగ్రహిస్తారు. అసలు ఏ విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు పరలోకం నుండి సమాధానాన్ని అనుగ్రహించారో ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే పరలోకంలో ఉన్న దేవుడు నీ ప్రార్థనను వింటారు. పరలోకంలో ఉన్న దేవుడు నీ నా ప్రార్థనను వింటారు కదా. అక్కడ ఎలియాజరు హారాను అనే ప్రాంతానికి వెళ్ళారు. అతనికి ఆ యొక్క ప్రాంతము కొత్త ప్రాంతము, నా అన్నవాళ్ళు ఎవరూ తెలీదు. అబ్రహాము యొక్క బంధువులు అక్కడ ఉన్నారు. అబ్రహాము వచ్చినట్లయితే తన బంధువుల దగ్గరికి వెళ్ళి ఉండేవాడు. కానీ అబ్రహాము యొక్క దాసుడైన ఎలియాజరు అక్కడికి వెళ్ళారు. నా అన్న వాళ్ళు ఎవరూ తెలీదు. అక్కడ ఎటు వెళ్ళాలో ఆ యొక్క ఎలియాజరుకు తెలియదు. కానీ ఆ ప్రార్థన అక్కడ మోకరించి, తను మోకరించడమే కాదు కానీ అక్కడ ఒంటల్ని కూడా మోకరింపచేసి ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, నేను ఇక్కడికి వచ్చానయ్యా, నేను నీ యొక్క దాసుడి యొక్క కార్యం కోసం, నీ యొక్క సేవకుడైన అబ్రహాము, నా యొక్క యజమానుడైన అబ్రహాము కోసం నీ నామంలో నేను ఇక్కడికి వచ్చాను, నాకు సహాయం చేయవా? అక్కడ నాన్న వాళ్ళు ఎవరూ లేకపోయినా అతన్ని ప్రార్థనకు దేవుడు సమాధానాన్ని అనుగ్రహించారు. పరలోకం నుండి దేవుడు సమాధానాన్ని అనుగ్రహించారు. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు చూద్దామండి. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు. అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమాని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయెను. అతడు లేచి అరమనహారములోనున్న నాహోరు పట్టణమునకు చేరి సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొని వచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము కదా. ఆ ప్రార్థన దేవుడు విని రిబ్కాను పంపించాడు కదా. అయ్యో నాన్న వారు ఎవ్వరూ లేరే, నేను ఎలా వెళ్ళాలి, అసలు అబ్రహాము నన్ను ఎలా పంపించాడు అని అక్కడ ఆలోచించలా, దేవుడు వైపు చూశాడు ఎలియాజరు. ఎలియాజరుకి నాన్న వాళ్ళు ఎవ్వరూ తెలియదండి. మనము కూడా గుర్తుపెట్టుకోవాలి, నీ యొక్క తెలియని పరిస్థితుల్లో, అర్థం కాని పరిస్థితుల్లో, ఈ యొక్క స్థితి నుండి నన్ను ఎవరు బయటపడేస్తారన్న స్థితిలో నువ్వు నేను దేవుడు వైపు చూడగలిగితే ఊహించిన వాటికంటే, అడిగిన దానికంటే గొప్పగా దేవుడు నీకు నాకు సమాధానాన్ని అనుగ్రహిస్తారు. అదే మనం నేర్చుకోవాలి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే పరలోకం నుండి దేవుడు నీ ప్రార్థనను రూఢిపరుస్తాడు. రూఢిపరచడం అంటే ఏంటి? కన్ఫర్మ్ చేయడం. నువ్వు అడిగావు కదా, నువ్వు అడిగినట్లుగా నేను చేస్తాను అని చెప్పడం. అక్కడ ఎలియాజరు హారాను అనే పట్టణమునకు వెళ్ళి ఎలియాజరు ఈ విధంగా ప్రార్థన చేస్తారు. ప్రభా, ఏ ఏ ఎవరైతే ఏ స్త్రీ అయితే నాకు మాత్రమే కాదు నీళ్ళు ఇవ్వడం, నా యొక్క వంటలకు కూడా నీళ్లు ఇస్తానని చెప్తుందో ఆమె నా యొక్క యజమానురాలు యొక్క భార్య ప్రభా అని ఆయన ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆ ప్రార్థన ముగించక ముందే రిబ్కా రావడం చూడండి, రిబ్కా రావడం మనం చూస్తాము. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పదమూ పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. చిత్తగించుము, నేను నీ ఈ నీళ్లు ఊట యొద్ద నిలిచి ఉన్నాను, ఈ ఊరు వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు.
కాబట్టి నేను త్రాగునట్లు నువ్వు దయచేసి నీ కడవను వంచునని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదే ఉండునుగాక. అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకుంది నన్ను. అతడు ఏ విధంగా ప్రార్థన చేస్తారో రిబ్కా వచ్చి కూడా ఆ యొక్క ఆ నీళ్లు అడిగినప్పుడు ఎలియాజరు రిబ్కా కూడా నువ్వు తాగిన కామే కాదు కానీ నీ వంటలకు కూడా నేను నీళ్లను ఇస్తాను అని చెప్పింది కదా. నీ యొక్క ప్రార్థనను దేవుడు పరలోకం నుండి రూఢిపరుస్తున్నారు. నువ్వు ఏ విధంగా అయితే ప్రభా నాకు సహాయం ఈ విధంగా ఉండాలయ్యా, ఇలా జరగాలి ప్రభా, నా కార్యం జరిగించు, నీ యొక్క సాక్షిగా నేను నిలబడతాను అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నావో ఆ యొక్క ప్రార్థనని దేవుడు నీ నా జీవితంలో రూఢిపరుస్తాను అని దేవుడు చెప్తున్నారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే ఎరియా ఎలియాజరు ప్రార్థన రిబ్కా క్రియలు ఎలా ఒక్కటయ్యాయి కదా. ఎలియాజరు ప్రార్థన చేశారు, ప్రభా ఎవరైతే ఏ యొక్క స్త్రీ అయితే నాకు మాత్రమే నీళ్లు కాదు నా ఒంటలకు కూడా నీళ్లు ఇస్తుందో ఆమె నా యజమానుడి యొక్క భార్య అని ఎలియాజరు ప్రార్థన చేశారు. అదే విధంగా రిబ్కా కూడా వచ్చినప్పుడు ఏం జరిగిందంటే నువ్వు ఆ ఆ ఎలియాజరు వెంటనే రిబ్కా దగ్గరకు వెళ్ళి నాకు నీళ్లు ఇవ్వమని చెప్పినప్పుడు నీళ్లు రిబ్ ఆ ఎలియాజర్కి ఇస్తుంది. అంతేకాదు నీకు మాత్రమే కాదు నీ యొక్క వంటలకు కూడా నేను ఆ నీళ్లు ఇస్తాను అని చెప్పింది. అంటే ఎలియాజరు చేసిన ప్రార్థన, రిబ్కా యొక్క క్రియలు రెండు ఒకటే ఎలా అయ్యాయి? ఎలా అయ్యాయంటే ఎలియాజరు పరలోకంలో ఉన్న దేవుడికి మొరపెడుతున్నారు, ప్రభా ఎవరైతే వస్తారో నాకైతే ఎవరు తెలియదయ్యా, నాకు ఇక్కడ ఎవ్వరు నాన్న వాళ్ళు తెలీదు, కానీ నువ్వు ఎవరినైతే ఇలా ఈ విధంగా పంపిస్తావో వాళ్ళే నా యజమానుడి యొక్క భార్య అని ఎలియాజరు పరలోకం నుంచి పరలోకంలో వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నారు. అలాగే రిబ్కా నీతిమంతురాలు పరిశుద్ధురాలు గనుక దేవుడు ఆ యొక్క ఆలోచనను ఎలియాజర్ దగ్గర నుంచి స్వీకరించి ఆ యొక్క ఆలోచనను రిబ్కా హృదయంలో దేవుడు ఉంచారు కదా. ఇప్పుడు అర్థమైందా ఎలియాజర్ యొక్క ప్రార్థన రిబ్కా యొక్క క్రియలు ఎలా ఒక్కటయ్యాయో? మనము కూడా అనేక సార్లు ప్రార్థిస్తాం, ప్రభా నా యొక్క ఉద్యోగ విషయంలో, నా భవిష్యత్తు విషయంలో, నా యొక్క జీవితం విషయంలో ఈ విధంగా చేయి ప్రభా అని నువ్వు నేను ప్రార్థిస్తాం. ఆ ప్రార్థన పరలోకానికి చేరుతుంది. కార్య ఆయన యొక్క సమయంలో, ఆయన యొక్క చిత్తంలో, ఆ యొక్క సమయానికి ఆ యొక్క సమాధానం దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు అని చెప్పడం కోసమే దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు.
ఇలా ఉండాలయ్యా, ఈ విధంగా జరగాలి నా జీవితంలో కార్యం, నీ మహిమార్థము నాకు జీవితంలో ఈ విధంగా జరగాలి అని నువ్వు చేస్తున్న ప్రార్థన వ్యర్థమైపోలేదు. నువ్వు చేస్తున్న ప్రార్థన అయ్యో దేవుడు మర్చిపోయాడా, దేవుడు వింటున్నాడా అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు మనతో చెప్తున్న మాట, నీ ప్రార్థన పరలోకానికి చేరింది. ఆ ప్రార్థన యొక్క సమా సమాధానాన్ని నేను ఒక వ్యక్తిని పంపించి ఒక కార్యం జరిగించి నువ్వు ఏ విధంగా అడిగావో ఆ విధంగానే నేను జరిగించి చూపిస్తాను అని దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే పరలోకం నుండి దేవుడు నీ కార్యము సఫలం చేస్తారు. నమ్ముతున్నావా? నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ప్రభా నా జీవితంలో ఈ విధంగా కార్యం జరిగించయ్యా, నా భవిష్యత్తు విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా పెళ్లి విషయంలో ఈ విధంగా కార్యం జరిగించు ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడి దగ్గర ఉంది. ఎలియాజర్ కూడా ప్రార్థన చేశాడు, ప్రభా ఆ యొక్క నేను ఈ యొక్క హారాను పట్టణానికి వచ్చానయ్యా, నా యజమానుడైన అబ్రహాము యొక్క ఊరికి నేను వచ్చాను, కానీ ఆ కార్యం సఫలం అవ్వాలంటే ఈ విధంగా చేయి ప్రభా, ఒక ఒక స్త్రీ రావాలి, ఆమె నాకు మాత్రమే కాదు ఒంటెలకు కూడా నీళ్ళు ఇవ్వాలి అని ఆ కార్యాన్ని కోసం దేవుడు వైపు తిరిగాడు. ఆ కార్యాన్ని దేవుడు ఆ యొక్క రిబ్కా వచ్చినప్పుడు రిబ్కా వచ్చినప్పుడు ఎంతో మంది పిల్లలు వచ్చారండి, కానీ ఆ రిబ్కా మాత్రమే దేవుడి చిత్తాన్ని తెలుసుకుంది. ఆ రిబ్కా వచ్చినప్పుడు నీకు మాత్రమే కాదు నీ ఒంటలకు కూడా నీళ్ళిస్తానని చెప్పినప్పుడు ఆమె ఒంటలకు నీళ్ళిస్తా ఉన్నప్పుడు ఆ ఆ యొక్క ఎలియాజరు చూస్తా ఉన్నాడంట, దేవుడు కార్యాన్ని సఫలం చేస్తున్నారా లేదా అని. కానీ దేవుడు కార్యాన్ని అక్కడ పరిపూర్ణంగా ఏదైతే అడిగాడో ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేశారు కదా. అలాగే మనము కూడా మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో దేవుడు తప్పకుండా ఆ యొక్క కార్యాన్ని దేవుడు నీ జీవితంలో సఫలం చేసి అనేక మందికి నీ యొక్క సాక్ష్యాన్ని అనేక మందికి లోకానికి చెప్పేటట్లుగా, అనేక మంది నీ సాక్ష్యం ద్వారా దేవుడు నీ ఇంకా హత్తుకునేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. నీ జీవితంలో కార్యం సఫలం చేయబోతున్నారు. అర్థమైంది కదా అండి? మన యొక్క వాక్య ప్రసంగ అంశము పరలోకం నుండి ఇవ్వబడితేనే దేవుడు ఈ లోకంలో ఏ పరలోకం నుండి ఇవ్వబడితేనే మనం ఈ లోకంలో ఏదైనా పొందుకోగలం. మొట్టమొదటిగా నీ ప్రార్థనకు జవాబు పరలోకం నుంచి వస్తుంది. ఏబిసిడి చూసాం. సెకండ్ పాయింట్ మనం చూసినట్లయితే మన కోసం పరలోకం నుంచి దిగి వచ్చే దేవుడు. నమ్ముతున్నామా? మన కోసం పరలోకం నుంచి దిగి వచ్చే దేవుడు. అయ్యో ఎక్కడి నుంచి వస్తాడు దేవుడు? నిజంగా ఆయన ప్రజలైన వారి కోసం దేవుడు పరలోకం నుంచి తిరిగి వచ్చారండి. మోషే మిద్యాను ఆ మిద్యాను ప్రాంతంలో ఇత్రో మిద్యాను దేశంలో ఇత్రో ఆ తన మామయ్యైన ఇత్రో ఆ యొక్క మందను మేపుతా ఉన్నప్పుడు అక్కడ దేవుడి పర్వతమైన హోరేబు దగ్గర ఆ ఆ పర్వతం దగ్గర పొద కాలిపోతుంది కాలిపోతుంది కానీ మండుతూ ఉంది కానీ కాలిపోవటం లేదు, మండుతా ఉంది కానీ కాలిపోవట్లేదు. ఇది ఏమిటి అని చూసినప్పుడు అక్కడికి మోషే వెళ్ళినప్పుడు దేవుడు ఈ మాట చెప్తారు. ఇస్ ఐగుప్తు ప్రజల్లో, ఐగుప్తు దేశంలో ఉన్న తన ప్రజలైన ఇశ్రాయేలుల గురించి దేవుడు ఈ మాట చెప్తారు. నిర్గమకాండము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. కాబట్టి ఐగుప్తు చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమును అనగా కనానీలకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానం స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ఇప్పుడు నమ్ముతావా? దేవుడు నువ్వు పెడుతున్న మొరను, నువ్వు మాట్లా నువ్వు నువ్వు వెళ్తున్న స్థితిని చూస్తారు, నీ కోసం దిగి వచ్చి నీకు సహాయం చేస్తారు. ఎక్కడో వారు ఐగుప్తులో మొర పెడుతున్నప్పుడు దేవుడు మిద్యానుల్లో దిగి వచ్చి మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు. నువ్వు నేను నమ్మగలిగితే, అయ్యో నేను యొక్క శ్రమల్లో, కన్నీరులో నా జీవితం ఈ ఈ యొక్క శ్రమల ద్వారా, కన్నీరు ద్వారా, ఈ అవమానం ద్వారా నా జీవితం ముయ్యబడుతుంది అని అనుకుంటున్నావు. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నా దేవుడు ప్రార్థన వింటున్నారా, నా మొర వింటున్నారా అని అనుకుంటున్నావు. కానీ దేవుడు నీ కోసం దిగి వస్తారు అన్న విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. ఆ సెకండ్ పాయింట్లో కూడా ఏబిసిడి చూసినట్లయితే ఐగుప్తులో చేసిన ప్రార్థనకు మిద్యానులో దేవుడు సమాధానాన్ని సిద్ధపరుస్తున్నారు. ఐగుప్తు ప్రజలు, ఇస్రాయేల్ ప్రజలు ఎక్కడండి వారు బానిసలుగా ఉన్నారు? ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుంచి వారు బానిసలుగా ఉండి వారు మొరపెడుతున్నారు. వారు మొరపెడుతుంటే వారు ఇక్కడ ఐగుప్తు దేశంలో ప్రార్థన చేస్తుంటే ఎక్కడో ఉన్న మిద్యాను దేశంలో దేవుడు వారి కోసం సమాధానాన్ని సిద్ధపరుస్తున్నారు. వారి ప్రార్థన పరలోకానికి చేరింది. ఆ పరలోకం నుంచి దేవుడు మిద్యాను దేశంలో ఉన్న మోషేను సిద్ధపరుస్తున్నారు. ఐగుప్తు దేశానికి మిద్యాను దేశానికి ఇంచుమించుగా ఏడు వందల మైళ్ళ దూరం ఉంటుంది. అంటే ఒక వెయ్యి ఆ ఒక వెయ్యి నూట ఇరవై కిలోమీటర్ల కన్నా ఎక్కువ దూరం ఉంటుంది. ఆ మిద్యాను దేశానికి, ఐగుప్తు దేశానికి, మిద్యాను దేశానికి దూరం. ఈ మిద్ ఈ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న ఇస్రాయేల్ ప్రజలు మొరపెడుతున్నప్పుడు దేవుడు మిద్యాను దేశంలో ఉన్న మోషే ద్వారా ఆ యొక్క ప్రార్థనను సిద్ధపరుస్తున్నారు. నువ్వు అనుకుంటావు, అయ్యో ఏం జరుగుతుంది, నా ప్రార్థనను దేవుడు వింటాడా? దేవుడు వింటాడు. మోషే ఐగుప్తు దేశానికి వచ్చి దేవుడు నన్ను పంపించాడు అని ఇస్రాయేల్ దేశానికి, ఇస్రాయేల్ ప్రజలకు చెప్పేంత వరకు దేవుడు వారి మొర విన్నారని ఇస్రాయేల్ ప్రజలకు తెలియదు. అలాగే మనము కూడా దేవుడికి ప్రార్థన చేస్తున్నాం, నా మొరను వింటున్నాడా, నాకు నా ప్రార్థనను ఆలకిస్తున్నాడా అని నువ్వు నేను అనుకుంటామేమో. దేవుడు తప్పకుండా ఆ యొక్క ప్రార్థన యొక్క సమాధానాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఒక సమయం వస్తుంది, ఎలా అయితే మోషే మిద్యాను దేశం నుండి ఐగుప్తు దేశంకి వచ్చి దేవుడే నన్ను పంపాడు మనల్ని ఈ యొక్క బానిసత్వం నుంచి విడిపించడం కోసం అని ఇశ్రాయేల్ ప్రజలకి ఏ విధంగా చెప్పారో, ఆ సమాధానాన్ని ఏ విధంగా వారు పొందుకున్నారో, ఒక సమయంలో ఆయన చిత్తంలో ఆయన యొక్క సమయంలో మనం తప్పకుండా మనము చేసిన ప్రార్థనకు దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తారు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. మనం చేసిన ప్రార్థనకు తప్పకుండా దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే నీ ప్రార్థనకు దేవుడు సమాధానాన్ని సిద్ధపరుస్తున్నారు. నమ్ముతున్నారా? సమాధానాన్ని ఎలా సిద్ధపరుస్తున్నారు? ఆ ఐగుప్తు దేశంలో వారందరూ బాధపడతా ఉన్నారు. ప్రభా కఠినమైన బాధలు ఉన్నాయా, ఫరో కఠినమైపోయాడు ప్రభా, ఇంత ఇంత బానిసత్వంలో మేము ఉన్నామని చేస్తా ఉంటే మిద్యానులో ఉన్న మోషేను దేవుడు సిద్ధపరిచి సిద్ధపరుస్తున్నాడు. సిద్ధపరిచి నువ్వు అక్కడికి వెళ్ళాలి, నా ప్రజలైన వారిని బానిసత్వం నుంచి ఫరో చేతిలో నుంచి విడిపించడం కోసం నువ్వు అక్కడికి వెళ్ళాలి. నీ ప్రార్థనకు సమాధానాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నారు. నిర్గమకాండం మూడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు, తొమ్మిదో వచనం తొమ్మిది పది వచనాలు. ఇశ్రాయేలు మొర నిజంగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలులైన నా ప్రజలకు నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలను. నేను వారి మొరను విన్నాను, చూశాను, నువ్వు రా, నేను ఆ ప్రజలైన ఐగుప్తు ప్రజలను, ఇస్ ఐగుప్తులో ఉన్న నా ప్రజలను నువ్వు వారిని తోడుకొని పోవాలి. ఆ ప్రార్థనకు దేవుడు పూర్తిగా మోషేను దేవుడు సిద్ధపరుస్తా ఉన్నాడు. అర్థమవుతుంది కదా అండి? ఆ సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే నీ పూర్ణ విశ్వాసంతో చేసిన ప్రార్థన దేవుడు పరలోకం నుండి జ్ఞాపకం చేసుకుంటాడు. నమ్ముతున్నావా? నువ్వు పూర్ణ విశ్వాసంతో, ప్రభా నువ్వు తప్ప నాకు దిక్కులేరయ్యా, నువ్వే నాకు సమాధానం దయచేయాలి, ఈ యొక్క విషయంలో, ఈ యొక్క సమస్యలో, ఈ యొక్క బాధలో, ఈ యొక్క కన్నీరులో నువ్వు మాత్రమే నాకు సహాయం దయచేయాలి, నువ్వు తప్పక నాకు కార్యం జరిగిస్తావని పూర్ణ విశ్వాసం కలిగి దేవుడికి మొరపెడుతున్నావు కదా, ఆ ప్రార్థనకి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు. ఈ ఐగుప్తు ప్ర ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారిని దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడో, ప్రభా మేము నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుంచి బానిసత్వంలో ఉన్నామయ్యా అని వారి మొరపెడతా ఉన్నప్పుడు దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడంటే నిర్గమకాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము ఇస్సాకు యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. అర్థమైంది కదండి? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఏ నిబంధన చేశాడో వారి బిడ్డల విషయంలో ఆ నిబంధనను నేను నెరవేర్చడం కోసం వారి యొక్క మొర విషయంలో వారి జ్ఞాపకం చేసుకున్నాడంట. మనము కూడా మన పూర్ణ విశ్వాసంతో నువ్వు నేను ప్రార్థిస్తున్నామా, ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు తప్పకుండా మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. తగిన సమయంలో ఆయన చిత్తానుసారంగా ఆ యొక్క కన్నీరు, బాధ, దుఃఖము నుంచి, ఆ అర్థం కాని స్థితి నుంచి దేవుడు మనల్ని బయటకు తీసుకొస్తారు. సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే, నీవు ఈ లోకంలో కారుస్తున్న కన్నీరు దేవుడి యొద్దకు చేరింది, దేవుడు చూచారు. మనం చాలాసార్లు బాధలు గుండా, కష్టాలు గుండా వెళ్తాం, దేవుడికి ప్రార్థన చేస్తాం. కొన్ని రోజులు ప్రార్థన చేసిన తర్వాత మనలో ఒక ప్రశ్న వస్తుంది, దేవుడు నిజంగా ఈ బాధను చూస్తున్నారా, ఈ కన్నీరును చూస్తున్నారా, నేను నా ప్రార్థన ఆయన అర్థం వినపడుతుందా, ఆయన చూస్తున్నారా, వింటున్నారా అని అంటాం. కానీ ఐగుప్ ఐగుప్తు దేశంలో ఇస్రాయేల్ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు మొరపెడుతున్నప్పుడు, బానిసలుగా ఉండి మొరపెడుతున్నప్పుడు వారు వారికి కూడా అదే ప్రశ్న వచ్చింది. కానీ వారి ప్రశ్నకి సమాధానంగా దేవుడు మోషేతో ఒక మాట అంటాడండి. నిర్గమకాండము మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమను కష్టపెట్టు వారి బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. నేను చూశాను, విన్నాను, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది అని అంటున్నారు. చూసారా, వారికి అర్థం కాల, ఆ మొర వింటున్నారా, మొర చూస్తున్నారా, దుఃఖం వింటున్నారా, దుఃఖాన్ని చూస్తున్నారని. కానీ మోషేకు వారి గురించి దేవుడు మిద్యాను దేశంలో ఉన్న మోషేకు ఐగుప్తు దేశంలో ఉన్న ఇస్రాయేల్ ప్రజల గురించి దేవుడు చెప్తున్నారు. దేవుడు నువ్వు పడుతున్న కన్నీటిని చూచారు, దేవుడు నీకు సమాధానం ఇస్తారు అని నువ్వు మర్చిపోకూడదు. ఆ యొక్క వాక్య ప్రసంగ అంశంలో మూడవదిగా మనం చూస్తే, పరలోకంలో ఉన్న దేవుడు అన్నీ సిద్ధపరిచారు. నువ్వు దేవుడితో ఉంటే మాత్రమే ఆశీర్వాదాన్ని పొందుకోగలవు కదండి. పరలోకంలో ఉన్న దేవుడు నీ నా కోసం మనం ప్రార్థన చేస్తున్న వాటన్నిటిని మనల్ని సిద్ధపరిచాడు. మనం ఎప్పుడు ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోగలం? మనము దేవుడితో ఉంటే మాత్రమే. ఎలియాజరు ప్రార్థన చేశాడు, కానీ నీతిగా పరిశుద్ధంగా రిబ్కా ఉంది కాబట్టి ఆ పరలోకంలోకి వెళ్ళిన ప్రార్థన సమాధానాన్ని, ఆ యొక్క ఆలోచన రిబ్కా హృదయంలో దేవుడు పెట్టాడు. అంతేకాదు, ఇశ్రాయేలు ప్రజలు దేవుడికి మొరపెట్టాడు. ఆ యొక్క దేవుడి యొక్క హృదయంతో దేవుడి ఆ యొక్క ఏర్పాటులో మోషే ఉన్నాడు కాబట్టి ఆ యొక్క సమాధానాన్ని మోషే హృదయంలో పెట్టాడు. మన యొక్క జీవితంలో కూడా దేవుడు అన్ని ఏర్పరిచి పరలోకంలో ఉంచారు. కానీ ఆ యొక్క ఆ సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకోవాలంటే మనము దేవుడితో ఉంటే మాత్రమే మన జీవితాలలో ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలం. ఆ విషయాన్ని నువ్వు నేను మర్చిపోకూడదు. ఒక వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకుందామండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడో వచనం.
యాకోబు ఒకటి పదిహేడు, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ సంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయైనను లేదు. శ్రేష్టమైన ప్రతి ఈవి, పరిపూర్ణమైన ప్రతి వరము పరసంబంధమైన జ్యోతిర్మయుడగిన తండ్రి యొద్దని వస్తుంది. అది మనం మర్చిపోకూడదు. అర్థమైంది కదండి? మనము ఈ యొక్క లోకంలో ఏది అనుభవించినా దేవుడు అది మనకి పరలోకం నుంచి అనుగ్రహిస్తున్నారు అని మనం మర్చిపోకూడదు. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. నాతో మాతో మాట్లాడిన దేవాది దేవా, నీకు వందనాలు. యేసయ్యా తండ్రి, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రభా, మా అందరితో మాట్లాడి ధైర్యపరిచి తండ్రి నువ్వు నిలబెట్టావయ్యా. పరలోకం నుండి నీ ప్రార్థన నేను విన్నాను, నీ యొక్క ప్రార్థన కోసం నేను అనేక మందిని సిద్ధపరుస్తున్నాను అని అనేక మందితో నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఈ లోకంలో నువ్వే మా దిక్కయ్యా. మా యొక్క సమస్యల్లో, మా యొక్క బాధలలో, మా యొక్క కష్టాలలో తండ్రి అని నిన్ను మేము మొరపెడుతుండగా నువ్వు మాకు మా జీవితాల్లో కార్యం జరిగించి సర్వశక్తిమంతుడా పరిశుద్ధాత్మదేవ ఆ యొక్క సమాధానాన్ని ఇస్తున్నందుకు నీకు వందనాలు. మేము మా యొక్క ఆశీర్వాదం, మా యొక్క ఆ సంతోషం అంతా నువ్వు పరలోకంలో సిద్ధపరిచుంచావయ్యా. ఆ యొక్క సమాధానం మేము పొందుకోవాలి అంటే కేవలం నీతో ఉంటే మాత్రమే, పరిశుద్ధమైన నీతి గల జీవితాలు జీవిస్తే మాత్రమే మేము పొందుకోగలమని మాకు మాతో తెలియచేసిన దేవా, అటువంటి జీవితాలు మేము జీవించడానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపలో మమ్మల్ని నిలబెట్టండి, నీ గొప్ప కార్యాన్ని జరిగించుకోనండి, నీ నామాన్ని మహిమపరచుకోనండి, తోడేండి, నడిపించండి, నీ కృపా కాపుదల దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి, దేవుడు అనుగ్రహించిన, మనం అనుభవిస్తున్న ప్రతిదీ కూడా దేవుడు మనకి పరలోకం నుంచి అనుగ్రహించారు. కేవలం దేవుడికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వాదింపబడినట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్క ఈవి, ప్రతి ఒక్క సంపూర్ణమైన ప ప్రతి ఒక్క ఈవులు, ప్రతి ఒక్క ఆశీర్వాదం మనము పరలోకం నుండి పొందుకుంటున్నామని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.